హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Gunti Nagaraju Srikala. హాయ్ చెప్పు.
హాయ్ అండి, అందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి మా మూడో రోజు అనమాట. మూడో రోజు కదా బాబా? ఆ రోజు లలితాదేవి అవతారం వచ్చేసింది. అమ్మవారి ఎల్లో కలర్ శారీ కాబట్టి మా బీసీ కాలనీ మహిళలందరూ గ్రూప్ మొత్తం ఆ రోజు ఎల్లో కట్టుకున్నాం. దాంతోపాటు మేమే ఫస్ట్ అన్నదానం తిన్నాం. ఎందుకంటే తర్వాతకి వచ్చే వాళ్ళకి మెయింటెనెన్స్ చేయొచ్చు అని చెప్పేసి మంచినీళ్ళు కానీ సాంబార్ కానీ మళ్ళీ మారన్నం పెట్టడం కానీ అవన్నీ మెయింటైన్ చేసి మేమే అందరం అనుకుని ఫస్ట్లో అయితే మేమే తిన్నాం. లైన్లో స్టార్ట్ 7ంటికి మొదలు పెట్టినాం.
అన్నదానం ప్రారంభించింది మాత్రం తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు పిలవగానే వచ్చారు.
ఆయన వచ్చారు.
I'm very happy. తర్వాత మా బీసీ కాలనీలో
ఇగో మాకు ఫస్ట్ వచ్చేసి నైవేద్యం పులిహోర పెట్టారనమాట. వీళ్ళు మా ఊరి పెద్దలు,
గ్రామ పెద్దలు అందరూ వచ్చారు. తర్వాత మా గ్రామంలో బీసీ కాలనీ అంటారు. బీసీ కాలనీ అంటే అదొక ప్రత్యేకత. అన్ని కాలనీలు ఉన్నాయి కాబట్టి బీసీ కాలనీ అంటూ ఉంటాం. జనం మాత్రం
అంటే బీసీ కాలనీ అంటే ఎక్కువ మేము నాయర్స్ ఎక్కువ ఉంటాం. దాంతోపాటు అందరూ కలిసి ఉంటాం. కాకపోతే అందరూ వేరే వేరే బొమ్మలు పార్టీ పరంగా పెడతారు కాబట్టి మేము ఎప్పటి నుంచో బీసీ కాలనీ యూత్ అని చెప్పేసి బీసీ కాలనీ కమిటీ అని పెట్టుకున్నాం అనమాట.
మా కాడ పార్టీలు, వర్గాలు, భేదాలు ఇలాంటివి ఏమీ ఉండవు. అందరం కలిసిమెలిసి ఉంటాము.
అందుకే మాది బీసీ కాలనీ యూత్ అనుకుంటాం అనమాట.
మహిళలు, బాయ్స్ అందరూ కలిసిమెలిసి ఉంటాం. ప్రతి సంవత్సరం 15 సంవత్సరాల నుంచి కూడా వినాయకుని పెడుతున్నాం, అన్నదానం పెడుతున్నాం, కోలాటాలు, డీజేలు, రకరకాల గేమ్స్, డాన్స్ పోటీలు అన్నీ ఉంటాయి. ఈ సంవత్సరం ఫస్ట్ టైం
కాకపోతే ఈ సంవత్సరం మాత్రం ఫస్ట్ టైం అమ్మవారిని పెట్టుకున్నాం, దుర్గమ్మ తల్లిని. స్పాన్సర్స్ అందరూ ముందుకు వచ్చారు. చీరలు ఒకళ్ళు ఇప్పించారు, అమ్మవారిని ఒకళ్ళు ఇప్పించారు, అన్నదానం ఖర్చు ఒకళ్ళు పెట్టుకున్నారు. దాంతోపాటు మేము రోజు బతుకమ్మలు చేసుకోవటం, కోలాటాలు వేయటం, అన్నీ పొద్దుపూట సాయంత్రం పీటల మీద కూర్చోవటం.
పొద్దున
ఇగో మా వచ్చేసి మా కమిటీలో ఒక ముగ్గురు మాలేసుకున్నారు, అమ్మవారి మాల 9 రోజులు మాలేసుకున్నారు. వీళ్ళే మా బీసీ కాలనీ యూత్. అంటే అందరూ అక్కడ కనపడలేరు కాబట్టి అందరం చూపెట్టలేము, కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. యూత్ అనే కాదు, మహిళలు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, చిన్న పిల్లగాళ్ళతో సహా, రోహన్ గారితో సహా కూడా అందరూ బాగా మెయింటైన్ చేశారు. అంటే మంచినీళ్ళు అందరికీ, అందరు నైట్ పూట కాబట్టి అందరు వచ్చారు.
మా బీసీ కాలనీలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, పొద్దున్న దాకా ఆడవాళ్ళు చేనికి పనులకు పోయొచ్చి, మహిళలు పొద్దున్న దాకా కష్టపడి పనికి పోయొచ్చి, మళ్ళీ ఆ పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పని చేసుకొని పిల్లగాళ్ళకి అన్నం తినిపించి, బతుకమ్మను పేర్చి, బతుకమ్మలు అన్నింటినీ రెడీ చేసి, పూలు తీసుకొచ్చి అన్ని రెడీ చేసి, మళ్ళీ సాయంత్రం పూట వచ్చి ఆడుతూ ఉంటారు అన్నమాట.
అలా చూడండి అమ్మవారు చూడండి ఎట్లా కనపడుతుందో, అమ్మవారు చూడండి ఎలా కనపడుతుందో.
దగ్గర పెట్టుకో ముఖం.
ఎల్లో కలర్ పసుపు పచ్చ చీరలో ఉంది, కలకల్లాడిపోతుంది అమ్మవారు. ఇగో
రోజు ఒక అవతారం, రోజు ఒక అవతారం అన్నమాట. ఈరోజు అన్నపూర్ణాదేవి. మళ్ళీ రేపు మేము పీటల మీద కూర్చుంటున్నాం.
రేపు లక్ష్మీదేవి అవుతారు మా దగ్గర. మేము రేపు పీటల మీద కూర్చున్నాం మంగళవారం వచ్చేసి. ఇగో మాకు వచ్చేసి ఏంటంటే అన్నదానంలో ఐటమ్స్ ఏం చేసినాం అంటే ఫస్ట్ పులిహోర, చిప్స్, గోంగూర చట్నీ, దోసకాయ టమాటా, అందులో ఆలుగడ్డలు కూడా మిక్సింగ్ చేసినాం. మళ్ళీ పప్పు, సాంబారు, పెరుగు. ఇగో చూడండి ఎట్లా తింటున్నాం. కానీ మస్తు కుదిరినాయి అసలు. ఎట్లా అంటే అసలు ఏది కూర తీసివేత లేకుండా మస్తు కుదిరినాయి. అందుకే అదే అమ్మవారి పవర్ అనుకున్నాం మేము. చాలా బాగున్నాయి, అందరు బాగున్నాయి అన్నారు. కానీ మేము వేసుకున్న వాటికి వచ్చిన వాటికి సరిపోయింది. ఇంకా జనం అనుకున్న కాడికి ఎక్కువ వచ్చారు. మళ్ళీ వండించారు మా పిల్లగాళ్ళు అన్నం. అన్నీ సరిపోయినాయి. దాంతోపాటు 2 గంటల్లో మనం మొత్తం ఎప్పటిలా క్లీన్ అయిపోయింది. మళ్ళీ ఎప్పటిలాగా మేము ఈ ఏదో విధంగా బాక్సులు పెట్టి మేము కోలాటం వేసినాం మా బతుకమ్మల దగ్గర.
Bathukamma వచ్చేసి గురువారం ఉంటుంది నిమజ్జనం. ఆ తర్వాత సద్దుల బతుకమ్మ. దుర్గమ్మ వచ్చేసి 13 తారీఖు ఆదివారం అంటున్నారు. మరి ఆ రోజు డీజే గీజే అన్నీ ఉంటాయి. తర్వాత 9 చీరలు 10 చీరలు వేలం పాట ఉంటుంది. దుర్గమ్మ ఫస్ట్ టైం పెట్టడం మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా పవర్ఫుల్ అమ్మవారు. 3 సంవత్సరం ముగ్గురు వేసుకున్నారు మాల. వచ్చే సంవత్సరం కల్లా ఎంతమంది అవుతారో చూడాలి. చెప్పాలంటే చాలా ఉంది. ఈ వీడియో మొత్తం పెట్టలేను, నైట్ పూట కాబట్టి వీడియో క్లారిటీ లేదు. తీయటానికి చాలా ఇబ్బంది పడ్డాను. నేనైతే మైక్లో మాట్లాడటం వరకు నా బాధ్యత. నేనైతే కళాయి అన్నదానం పెట్టిన అందరికీ నేనైతే మైక్లో మాట్లాడాను. ఇస్తరాకులు పడేయొద్దు, గ్లాసులు జాగ్రత్తగా ఉంచండి అని ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చాను అనమాట. చిన్న చిన్న పిల్లగాళ్ళు, చదువుకునే పిల్లగాళ్ళు, మొత్తం మా కమిటీ అందరు మహిళలు, మహారాణులు బ్రహ్మాండంగా వడ్డించారు. జనం అంతా కూడా తండోపతండాలుగా నైట్ పూట భోజనం కాబట్టి ఎంత మంది వచ్చారో ఫ్రెండ్స్ చెప్పలేము. అందరూ కూడా కడుపు నిండా తిని బాగుందని చెప్పారు, అన్ని కూరలు బాగుందని చెప్పారు. మాకైతే వెరీ హ్యాపీ. కళ అయితే ఒకటే ఉరుకులు, ఒకటే పరుగులు, అన్ని రకాల మా పిల్లగాళ్ళు అయితే మంచినీళ్ళు కూడా అందించారు అందరికీ. చిన్న పిల్లగాళ్ళు మంచినీళ్ళు, ఆడవాళ్ళు భోజనాలు, మగవాళ్ళు సాంబార్ మజ్జిగ, ఈ టైపులు అన్ని రకాలుగా అంటే అన్ని చోట్ల పెడుతుంటారు అన్నదానాలు. కాకపోతే మాకైతే హ్యాపీగా ఉందని చెప్తున్నాము. మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి పెడుతున్నాం video. I'm very happy. Thank you for support. Please like, share.